హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూసేసేయండి, ఇంట్రెస్టింగ్ వీడియో అండి. మరి ఇవాళ నేను సంగటి చేస్తున్నాను. సజ్జలు రాగులు మిక్సీ పట్టాను. చూస్తున్నారా, బియ్యాన్ని ఉడికిస్తున్నాను. సంగటి కోసం చేస్తున్నానండి. మరి కడప స్టైల్లో మరి రాగి సంగటి ప్రిపేర్ చేస్తున్నాను. ఆకలి అయితే దంచేస్తుందండి. దీంట్లోకి ఏం చేయాలా వంట అని రోజు చికెన్లు మటన్లు తిని తిని బోర్ కొడుతుంది. దానికోసమని కడప స్టైల్లో కారం చేస్తున్నాను. మరి చూసారా, అన్నీ కూడా చూసారా. ఇవి మాత్రం మార్నింగ్కి పెసలు, అలాగే సజ్జలు, అలాగే వేరుశనగలు ఇవన్నీ కూడా మొలక కట్టడానికని నానబెట్టాను. ఓకేనా అండి? మొలక కట్టడానికి రేపటి కోసము మార్నింగ్ టిఫిన్ కోసం అని పెట్టాను. ఇవన్నీ చూసారా మరి, ఇవన్నీ కూడా నేను అగ్గి మీద కాల్చి పక్కన పెట్టేశాను. చూసారా, సంగటి ఉడుకుతుంది. నాకేమో ఆకలి అయిపోతుందండి. త్వర త్వరగా ఎప్పుడెప్పుడు అవుతుందా సంగటి తినేయాలని చూస్తున్నాను. సంగటి అయితే ఒక పక్క అవుతుంది, ఒక పక్క కారాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే చూసారా, ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఈ పిండిని వేస్తున్నాను. పిండి కూడా చాలా మెత్తగా ఏం కొట్టలేదండి, కొంచెం ఒక్క ముక్క అంటాం కదా, అట్లా కొట్టానమాట. పిండి వేసి కలుపుకోవడమే, రాగి సంగటి రెడీ అయిపోతుంది. మరి అబ్బాబ్బా, ఉడుకుతుంటే మంచి స్మెల్ అండి. మరి మీరు కూడా ఇలాంటి రాగి సంగటిని ఇష్టపడతారా? అలాగే అందులోకి మునగాకు ఫ్రై, మునగాకు ఫ్రై అబ్బబ్బా సూపర్ అండి. మరి ఏ స్టైల్లో మునగాకు చేసినా కూడా సంగట్లేకి సూపర్ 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 కాంబినేషన్. మరి నాకైతే చాలా ఇష్టం. మరి నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తినాలా అని. చూసారా, మొత్తానికి రాగి సంగటి రెడీ అయిపోయింది. తినడం కూడా స్టార్ట్ చేశాను. మరి చూస్తున్నారా, మరి రాగి సంగటిలోకి నలిచిన కారం అంటాం మేము కడప స్టైల్లో. మరి ఇది చేత్తోనే నలుస్తామండి, రోట్లో అయితే ఏం దంచేది లేదు. ఓకేనా? రాగి సంగటి అలాగే నలిచిన కారం తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఎలా ఉంది తెలుసా. 100 చికెన్ మటన్ 100 కిలోలు తెచ్చిపెట్టినా కూడా ఇలాంటి టేస్ట్ రాదు. మరి అబ్బా, నాకైతే ఇలాంటి చాలా ఇష్టం అండి, చాలా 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 ఇష్టం. మరి మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి మరి, ఓకేనా? అప్పుడప్పుడు ఇలా మనం ఫుడ్ని కూడా ఇలా మంచిగా చేసుకుంటూ తింటూ ఉండాలి. చూడండి, ఇందులో ఎన్ని పోషకాలు ఉన్నాయో కదా. అలాగే రాగి సంగటిలో పోషకాలు ఉన్నాయి, మునగాకులో పోషకాలు ఉన్నాయి. ఎంత చక్కగా ఉంది కదా. మరి ఎలా ఉంది మరి, మీకు నచ్చిందా? Thank you for watching.